అందరికీ నమస్కారం అండి. అమెరికా నుండి వచ్చి నెల రోజులు అయ్యింది. దైవ దర్శనాలు, చుట్టాలు, స్నేహితుల పలకరింపులు పూర్తయ్యాయి. మరో వారం రోజుల్లో తిరుగు ప్రయాణం. రాత్రి భోజనాలయ్యాక అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం. గతంలో నాన్న చెప్పిన మాటలే మళ్ళీ చెబుతున్నాడు. నానా ఆనంద్, ఈ మధ్య మా ఆరోగ్యాలు అంత బాగోవటం లేదురా. ఉన్నది నువ్వొక్కడివే. మేమా అక్కడికి రాలేము. మనకున్నది చాలదా? మాకు దూరంగా ఉండడం అవసరం అంటావా? ఒకసారి ఆలోచించు నాన్న అన్నాడు. నాన్న, ఇక్కడుండి ఏం చేయమంటారు నన్ను? నా వల్ల కాదు అంటూ ముక్తసరిగా ముగించి రేపు నేను హైదరాబాద్ వెళ్తున్నానని చెప్పి నా గతంలోకి వెళ్ళాను. నా బాల్య స్నేహితుడు వాసు ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నాడని తెలిసింది. గతంలో వచ్చినప్పుడు కూడా వాణ్ణి కలవటం కుదరలేదు. కానీ ఈసారి వాణ్ణి ఎలాగైనా కలవాలని మరో స్నేహితుని దగ్గర వాడి అడ్రస్ తీసుకున్నాను. మరునాడు ఉదయమే హైదరాబాద్ బయలుదేరాను. కారు స్పీడ్ 80 దాటనివ్వొద్దని డ్రైవర్కు చెప్పి కళ్ళు మూసుకున్నాను. ఒక్కసారిగా చిన్ననాటి విషయాలు గుర్తుకొచ్చాయి. వాసు నేను ఒకే క్లాసు, బెంచ్మేట్స్ కూడా. క్లాస్లో ఎప్పుడు వాడే ఫస్ట్. చిన్నప్పుడే వాళ్ళ నాన్న పోయారు. పేద కుటుంబం. నా బుక్స్ తీసుకువెళ్ళి చదువుకునేవాడు. ఆటల్లో కూడా వాడున్న టీం ఖచ్చితంగా గెలిచేది. చిన్నప్పుడు వాసు న్యూస్ పేపర్తో పతంగులు తయారు చేసేవాడు. అలాగే వెదురు బొంగుతో రంగులు చిమ్మే గొట్టం, అగ్గిపెట్టె ఫోన్లు, సిగరెట్ అట్టలతో చార్మినార్ బొమ్మ లాంటివి చేసి అందరికీ ఇచ్చేవాడు. 10th తర్వాత ఇద్దరం విడిపోయాం. నేను హైదరాబాద్లో ఇంజనీరింగ్ పూర్తి చేసి అమెరికా వెళ్ళాను. వాడు ఊరిలోనే డిగ్రీ పూర్తి చేశాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మ కూడా జరిగిపోయిందని వాడు హైదరాబాద్ వెళ్ళిపోయాడని తెలిసింది. సుమారు 11 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడే కలవబోతున్నా. పెద్దగా కష్టపడకుండానే అడ్రస్ దొరికింది. Vasu mobile and internet service. Glass door వెనకాల కూర్చొని వాసు ఎవరితోనో మాట్లాడుతున్నాడు. సర్ప్రైజ్ చేద్దామని నేను ఫోన్ కూడా చెయ్యకుండా వచ్చాను. డోర్ తీసుకొని లోపలికి వెళ్ళాను. లోపల విశాలంగా ఉంది. 10 వరకు నెట్ క్యాబిన్స్ ఉన్నాయి. పక్కనే నలుగురు ఐదుగురు పిల్లలు మొబైల్స్ రిపేర్ చేస్తున్నారు. నన్ను చూడగానే వాసు ఆశ్చర్యంతో, ఒరే ఆనంద్, ఎన్నాళ్లకురా అంటూ లేచి వచ్చి నన్ను ఆలింగనం చేసుకున్నాడు. ఏరా, మాట మాత్రమైనా చెప్పకుండా వచ్చావు? అమెరికా నుండి ఎప్పుడొచ్చావు అన్నాడు వాసు. నా సంగతి సరేరా, నువ్వెలా ఉన్నావు ముందు చెప్పు అన్నాడు. రారా కూర్చొని మాట్లాడుకుందాం అంటూ తన క్యాబిన్లోకి తీసుకెళ్ళాడు.
ఫోన్ చేసి, రహీం చాచా దోస్తు వచ్చిండు, స్పెషల్ ఇరానీ చాయ్ ఔర్ ఠండా పానీ బిజావో అన్నాడు వాసు. నాకేంట్రా, చాలా బాగున్నాను. నీ సంగతి చెప్పు, అమ్మా నాన్న ఎలా ఉన్నారు, భాబీ పిల్లలు ఎలా ఉన్నారు అన్నాడు. అందరం బాగున్నాంరా అన్నాను. ఈలోగా వాసు ఫోన్ రింగ్ అయింది. నమస్తే ఎండిఓ సార్, బాగున్నారా? ఓకే, కానీ వాసు నువ్వు షాప్లోనే ఉన్నావా? ఉన్నాను సార్. సరే, షాప్ ముందే ఉన్నా, వస్తున్నా, రండి సార్ అన్నాడు వాసు. వచ్చిన వ్యక్తిని గౌరవంగా లోనికి ఆహ్వానించాడు వాసు. రమ్మంటే నేనే వచ్చేవాణ్ణి కదా సార్, మీరిక్కడి దాకా వచ్చారు అన్నాడు వాసు. పర్వాలేదు Vasu, birthday invitation card, video promo చాలా బాగున్నాయి. మేడం మస్తు ఖుషి అయింది. వాసుకి చాలా చాలా thanks చెప్పమంది. అలాగే ఫంక్షన్ వీడియో కూడా నిన్నే మాట్లాడమని చెప్పింది. ఆ బాధ్యత కూడా నీదే వాసు. మంచిది సార్, అలాగే అన్నాడు వాసు. ఇదిగో వాసు, ఈ డబ్బులుంచు అని 5,000 వాసు చేతిలో పెట్టాడు. అరే వద్దు సార్, ఇన్నెందుకు, 1000 రూపాయలు చాలు అంటూ మిగిలిన 4,000 బలవంతంగా తిరిగి ఇచ్చాడు వాసు. ఇంతలో రహీం చాచా చాయ్ నీళ్లు తీసుకొని వచ్చిండు. సార్, చాయ్ దాగిపోదురు, కూర్చోండి అన్నాడు వాసు. రహీం చాచా, నీకెందుకు, నువ్వెందుకొచ్చినావు, చోటుగాన్ని పంపించొచ్చుగా అన్నాడు వాసు. అరే వాసు బేటా, నీకు చాయ్ తేవడం కంటే నసీబు ఏముంటుంది చెప్పు అంటూ నీళ్లు తాగాక అందరికీ చాయ్ పోసి ఇచ్చిండు. అన్నట్టు వాసు, నువ్వు చెప్పిన ఫాతిమాకు షాదీ ముబారక్ చెక్కు వచ్చింది, వచ్చి తీసుకోమని చెప్పు. అలాగే ఆ రాజమ్మకు కూడా పెన్షను బ్యాంక్లో పడ్డది, తీసుకుపొమ్మని చెప్పు అంటూ ఎండిఓ సార్ వస్తా వాసు అంటూ లేచాడు. సార్, వీడు ఆనంద్ అని నా బెస్ట్ ఫ్రెండ్, అమెరికా నుండి వచ్చిండు అని పరిచయం చేసినాడు. నైస్ టు మీట్ you అంటూ ఎండిఓ ఆనంద్తో చేయి కలిపి, వాసు లాంటి స్నేహితుడు దొరకడం అదృష్టం బాబు అంటూ బయటికి నడిచాడు. రహీం చాచా ముబారక్ హో, ఫాతిమా చెల్లెమ్మకు పెళ్లి డబ్బుల చెక్కు వచ్చిందట, ఇప్పుడే సార్ చెప్పిండు అన్నాడు వాసు. శుక్రియా వాసు బేటా, అల్లా భలా కరేగా, యా అల్లా సోప్ తీరే మొహర్బానీ బేటా అంటూ కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ రహీం చాచా అన్నట్టు బేటా, ఇయ్యాల మీ ఇంటికాడ వంట బంద్, ఫాతిమా బిర్యానీ ఏక్దం చేస్తుంది, ఇంటికి చోటుగానితో పంపిస్తా, వద్దనొద్దు బేటా అంటూ వెళ్ళిపోయాడు. అరే వాసు, ఇంతకు పిల్లలు ఎంతమంది, ఏం చేస్తున్నారా అన్నాను. ఇద్దరు పాపలు, పెద్దది ఫస్ట్ క్లాస్, చిన్నది ఇప్పుడే స్కూల్కు వెళ్తుందిరా అన్నాడు వాసు. అరే వెంకట్గా, ఈ అపార్ట్మెంట్లో పనిచేసే రాజక్కను పిలుచుకురా అని చెప్పి, ఆనంద్ ఒక్క అర్ధగంట కూర్చోరా, ఇంటికి వెళ్దాం అని. అరే అందరూ ఇటు రండి అంటూ పిల్లలందరినీ పిలిచిండు వాసు. అరే శ్రీను, సాయిరామ్ అపార్ట్మెంట్స్ వాళ్ళకి ఇవాళ వాట్సాప్ స్కైప్ కోచింగ్ క్లాస్ ఉంది, అందరికీ అర్థమయ్యేలా తెలుగులో చెప్పు అన్నాడు. అన్నా, ఆ ముసలి వాళ్ళంతా వాసన్నే రావాలంటారు, నువ్వే వెళ్ళన్నా, నేను వాళ్లకు ఫోన్ చేసి చెప్తాను గాని నువ్వెళ్ళరా అన్నాడు వాసు. అరే నర్సి, నువ్వు పుష్ప మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళు, వాళ్లకు ఇవాళ యూట్యూబ్ కోసం వంటల షూటింగ్ ఉంది, తీసుకురారా. ఫ్రేమ్, నువ్వు లేబర్ కాలనీకి వెళ్ళు, వాళ్లకు హాట్స్టార్ యాప్ డౌన్లోడ్ చేసి డైలీ సీరియల్స్ స్క్రీన్ మిర్రరింగ్ ద్వారా టీవీకి కనెక్ట్ చేసి ఎలా వస్తుందో చూసిరా. అరే నువ్వు రంగనాథ్ గారు ఒక స్టోరీ రాసి ఇచ్చారు కదా, దానిని సిస్టంలో అప్లోడ్ చేసి రంగనాథ్ గారి బ్లాగ్లో పోస్ట్ చెయ్యి, డ్రాఫ్ట్లో ఉంచు, నేను చూసి పోస్ట్ చేస్తాను, అంతా వెళ్ళిరండిరా అన్నాడు. ఇంతలో ఒక ఆడమనిషి, వాసయ్య నువ్వు సల్లగుండాలే తండ్రి, నా ఆయుస్సు కూడా పోసుకొని నిండు నూరెళ్ళు సల్లగుండు నాయనా, నాకు పింఛను వచ్చిందట కదా, ఆ వార్డు మెంబరు ముండకొడుకు 5,000 అడిగిండు బిడ్డ, దిక్కుమొక్కు లేక పాచి పనులు చేసుకునేదాన్ని యాడదెద్దును బిడ్డ అంది. ఆమె మాటలకు అడ్డం వస్తూ, రాజక్క పనైంది కదా, ఇప్పుడు అవన్నీ ఎందుకు, చక్కగా బ్యాంకుకు పోయి డబ్బులు తెచ్చుకోపో అన్నాడు వాసు. రాజమ్మ వాసు కాళ్ళ మీద పడి లేచింది. అరే వద్దక్క, ఇట్లా చెయ్యొద్దు, నువ్వు మా అక్కవు కదా, అక్కలు ఏడనైనా తమ్ముని కాళ్ళు మొక్కుతారా చెప్పు అన్నాడు. వాసు నువ్వు దేవుడివయ్యా అంటూ రెండు చేతులెత్తి మొక్కింది. ఆ పెద్దావిడ నా వైపు తిరిగి, అయ్యా నువ్వెవరివో గాని మా వాసయ్య దేవుడయ్యా, పోయిన నెల జ్వరం వచ్చి ఒళ్ళు తెలవకుండా పడి ఉంటే దావఖానకు తోల్కపోయి మందులిప్పించి నయం చేపించిండు. దిక్కుమొక్కు లేని దాన్నని రోజు నాకు డబల్ రొట్టెలు పాలు తెచ్చిచ్చిండు బిడ్డ, కొడుకు లెక్క చూసుకుండు తండ్రి. నాయనా వాసయ్య వత్త బిడ్డ, మొదటి జీతంలో నుండి నీకు జిలేబీ కొనుక్కొస్తా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె పోగానే మరో మహిళ వాసు దగ్గరికి వచ్చింది. లక్ష్మి అక్క, ఇప్పుడే ప్రేమ్ గారిని పంపిన టీవీ ఎట్లుందో చూడమని. ఏం సంగతక్క ఇట్లొచ్చినావు?
తమ్మి వాసు, thanks అయ్యా, నీ వల్ల మా లేబర్ కాలనీలో టీవీ సీరియళ్ళు చూస్తున్నాం. ఆ కేబుల్ టీవీ బట్టెబాజుగాడు ఇంటికి 2000 కడితే బాక్సు పెడతానన్నప్పుడు, నెల నెల 300 కట్టమన్నప్పుడు మా చేతన ఇద్దా తమ్మి? నువ్వు కనెక్షన్ పెట్టకుంటే పొద్దనక పనిచేసే మాకు ఆ ఇంత సంతోషం కరువయ్యేది అంది. అన్నట్లు తమ్మి, రేపు మా కాలనీలో బోనాలు, అమ్మకు మొదటి పూజ మా వాసు తమ్మి చెయ్యాలని అనుకున్నాం. రేపు అందరికీ భోజనాలక్కడే. తమ్మి మర్చిపోకు, మరదలు పిల్లల్ని కూడా తోల్కరా. వస్తా తమ్మి అంటూ వెళ్ళిపోయింది. ఇంతలో 10 మంది చిన్నపిల్లలు క్యూలో వచ్చి షాప్ ముందు నిలబడ్డారు. వాసు, వాళ్ళంతా ఎవర్రా అన్నాను. వీళ్ళంతా లేబర్ కాలనీ పిల్లలురా. రోజు ఈ టైంకి వీళ్లకు ఇంటర్నెట్ గేమ్స్ ఉచితంగా నేర్పిస్తాను, అందుకే వచ్చారు. అరే అందరూ రండిరా, కూర్చొని ఆడుకోపోండి అన్నాడు వాసు. పిల్లలంతా బిరబిరా లోనకు వెళ్ళారు. ఇంతలో ఒక పెద్దాయన భార్యతో సహా వచ్చి శుభపత్రిక ఇచ్చాడు. నమస్తే సార్, బాగున్నారా? చెల్లమ్మ పెళ్ళికి నాకు కార్డెందుకు సార్, చెప్పకున్నా వస్తానుగా అన్నాడు వాసు. నువ్వు ఒక్కడివే వస్తే సరిపోదోయ్, అమ్మాయి పిల్లలు అంతా రావాలి, అందుకే అమ్మ కూడా వచ్చింది. ఇదిగో ఇందులో మీ అందరికీ కొత్త బట్టలు కొన్నాము అంటూ బలవంతంగా ఒక బ్యాగు వాసు చేతిలో పెట్టాడు. అన్నట్టు వాసు, ఈ ATM card pin number ఉంచు. మనం అనుకున్న రిఫ్రిజిరేటర్, వాషింగ్ మిషన్ ఇంకా చెల్లెలు ఇచ్చిన లిస్టులో ఉన్నాయని ఆన్లైన్లో రేటు చూసి ఆర్డర్ పెట్టు. పెద్దమ్మాయికి మనం ఇలా ఆన్లైన్లో కొనడం వలన 30,000 వరకు సేవ్ అయ్యాయి. మరి నేను వస్తా వాసు అంటూ వెళ్ళిపోయాడు. అరే షాప్ కట్టేసి ఇంటికి రారా, నేను వెళ్తున్నాను అంటూ, పదరా ఆనంద్, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అంటూ నా సమాధానం కోసం చూడకుండానే నా చెయ్యి పట్టుకొని లేపాడు వాసు. ఇల్లు దగ్గరేరా, పద నడుద్దాం అంటూ ఇద్దరము మాట్లాడుకుంటూ నడుస్తున్నాము. అరే వాసు, ఈ వాట్సాప్ కోచింగ్ వగైరా ఏంట్రా అన్నాను. ఇక్కడ అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళంతా పెద్ద వయసు ఉన్న వాళ్ళురా. ఎక్కువ మంది పిల్లలు విదేశాలలో ఉన్నారు. వాళ్లకు నెట్ బ్యాలెన్స్ వేయడం, వాట్సాప్లో స్కైప్లో ఎలా మాట్లాడాలో, తెలుగులో మెసేజ్లు ఎలా పెట్టాలో నేర్పిస్తాను. మనకు కూడా కొంచెం డబ్బులొస్తాయి. వాళ్లకు Facebook account, online accounts create చేయడం, వాళ్లకు టికెట్స్ బుక్ చేయడం, వాళ్లకు అవసరమైన నాకు చేతనైన అన్ని సహాయాలు చేస్తుంటాను.
ఇవన్నిటికీ మినిమం ఛార్జీ తీసుకుంటాన్రా. ఇక్కడ పని కన్నా నమ్మకం ముఖ్యంరా అంటూ చెప్పసాగాడు వాసు. అన్నట్లు మన శంకరం మాస్టారు కూడా ఇక్కడే ఉంటున్నాడ్రా. ఇదేరా మన ఇల్లు అంటూ గేటు తీసి లోనికి దారి తీశాడు వాసు. ఇల్లు చాలా పెద్దది, విశాలంగా ఉంది. ఇంటి ముందు ఖాళీగా ఉన్న ఓపెన్ హాల్లో డిన్నర్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇందాకటి షాప్లో ఉన్న పిల్లలంతా అక్కడే ఏర్పాట్లు చేస్తున్నారు. ఎదురుగా వస్తున్న మా చిన్నప్పటి శంకరం మాస్టార్ని చూసి నమస్కారం చేశాను. ఆప్యాయంగా పలకరించాడు. నీ పేరు ఆనంద్ కదూ అన్నాడు మాస్టారు. అవును మాస్టారు అన్నాను. వాసు వాడి భార్య పిల్లలను పరిచయం చేసి ఆ గదిలో నీకు ఏర్పాటు చేశాను, ఫ్రెష్ అయ్యి రారా భోంచేద్దాం అంటూ చెప్పగానే నేను పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళాను. నాతో పాటే శంకరం మాస్టారు వచ్చాడు. ఫ్రెష్ అయ్యాక మాస్టారు మీరేంటిక్కడా అన్నాను. అదో పెద్ద కథరా. ఇద్దరు పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు. నా భార్య పోయాక చాలా ఒంటరినయ్యాను. పిల్లలు కూడా చుట్టాలకు మళ్ళే వచ్చిపోయే బంధువులయ్యారు. ఇంత ఆస్తి ఉన్న తృప్తి లేదు. తీవ్రమైన మనస్తాపంతో ఆత్మహత్య ప్రయత్నం చేశాను. విధి లిఖితం, వీడు కాపాడాడు. అప్పటి నుండి ఇక్కడే ఉంటున్నాను. వాసు మనుషుల్లో దేవుడ్రా. వీణ్ణి చూశాకే బ్రతుకు మీద ఆశ కలిగింది. వాడు నన్నే కాదురా, ఇందాక కింద చూసిన షాపులో పిల్లలంతా అనాథలేరా. వాళ్ళందరికీ అన్నీ వాడేరా. వాళ్ళు చదువుకుంటూ షాప్లో పని నేర్చుకుంటూ ఉంటారు. ఈ పిల్లలతో పాటు ఈ కాలనీ, లేబర్ కాలనీ పిల్లలందరికీ రోజు కూర్చోబెట్టి చదివిస్తున్నాడురా అన్నాడు మాస్టారు. ఎక్కడో అమెరికాలో డబ్బును మాత్రమే సంపాదించినంత మాత్రాన ఏం ప్రయోజనంరా? తాను బ్రతుకుతూ 10 మందికి ఉపయోగపడితేనే జన్మకు సార్థకతరా అన్నాడు మాస్టారు. మరి ఇంత ఖర్చు వాడేలా భరిస్తాడు మాస్టారు అన్నాను. అంతా వాడి మంచితనం, నిజాయితీరా. ఈ ఏరియాలోని చిన్న ఆఫీస్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు స్టేషనరీ వాడే సప్లై చేస్తాడు. షాపు కూడా బాగా నడుస్తుంది. పైగా ఈ ఏరియాలోని చిన్న షాపు మొదలు మాల్స్ వరకు ఏదో రూపంలో వీడికి సహాయం చేస్తూనే ఉంటారు. నువ్వే చూసావుగా, ఈరోజు నువ్వొచ్చావని ఈ పిల్లల ద్వారా తెలిసినట్టుంది. ఎన్ని రకాల వంటలు, పళ్ళు, పలహారాలు, జ్యూసులు ఎవరికి తోచింది వాళ్ళు ఇచ్చిపోతున్నారు. అదిరా వాసంటే అన్నాడు.
నిజంగా నా జీవితంలో ఇంత రుచికరమైన భోజనం ఇన్ని వెరైటీలతో తిని ఎరగను. నాకన్నా డబ్బులో చదువులో వాసు తక్కువైనా ఈనాడు వాడు తాను బ్రతుకుతూ 10 మందిని బ్రతికిస్తున్నాడు. భోజనాలు ముగిశాక అందరి దగ్గర సెలవు తీసుకొని ఇంటికి బయలుదేరాను. నాన్న నాతో అన్న మాటలు, శంకరం మాస్టారు చెప్పిన మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి. నా మనసును కమ్మిన పొరలు ఒక్కొక్కటిగా తొలగిపోయాయి. ఒక స్పష్టత వచ్చింది. అమ్మ నాన్నలను చూసుకుంటూ 10 మందికి సహాయం చేయడంలో ఉన్న తృప్తి అమెరికాలో సంపాదించే డాలర్లలో లేదని అర్థమైంది. జన్మకు సార్థకత చేకూరాలంటే ఇక ఇక్కడే ఉండాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. ఈ విషయాన్ని నాన్నకు ఫోన్లో చెప్పి కళ్ళు మూసుకున్నాను. హాయిగా నిద్ర పట్టింది. కథ సమాప్తమండి. ఈ కథను రచించిన వారు రంగనాథ్ సుదర్శనం గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.